హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కోలారు వడ్డిపల్లి చింతామణి పలమనేరు కలకడ అనంతపురం మదనపల్లి ఈ ఏడు టొమాటో మార్కెట్లలో టాప్ టమోటో ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఇంకా ఈరోజు నాలుగవ తేదీ ఏప్రిల్ నెల ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కోలార్ టొమాటో మార్కెట్లో సిఎంఆర్ నాటి కాయలు పదిహేను కిలోల బాక్సు ముప్ప రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట అరవై రూపాయల వరకు అయితే నాటికాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధరితే పలకటం జరిగింది థర్టీ రూపీస్ టు వన్ సిక్స్టీ రూపీస్ టాప్ ప్రైజ్ అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్స్ ముప్ప రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే రెండు వందల నలభై రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ దొరితే పలగటం జరిగింది థర్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ రూపీస్ టాప్ ప్రైజ్ కోలార్ టొమాటో మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభకాయలు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే నూట నలభై రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో అయితే టాపు ధర అయితే పలకట్టడం జరిగింది థర్టీ రూపీస్ టు వన్ ఫార్టీ రూపీస్ టాప్ ప్రైజ్ చింతామణి టమోటా మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డుపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు వడ్డుపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట నలభై రూపాయల వరకు అయితే వడ్డుపల్లి టమోటా మార్కెట్లో అయితే టాప్ ధరతో పలకట్టడం జరిగింది థర్టీ రూపీస్ టు వన్ ఫార్టీ టాప్ ప్రైజ్ ఇన్ వడ్డీపల్లి టమోటా మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా పలమినీ టొటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు పలమినే టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే పలమినే టమోటా మార్కెట్లో నూట నలభై రూపాయల వరకు అయితే టాప్ ధరతో పలకెట్టడం జరిగింది థర్టీ రూపీస్ టు వన్ ఫార్టీ రూపీస్ టాప్ ప్రైజ్ అండ్ పలమినా టమోటా మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా కలకడ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట యాభై రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాప్ ధరతో పలకడం జరిగింది థర్టీ రూపీస్ టు వన్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైజ్ అండ్ కలకడ టొమాటో మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ఇరవై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వంద రూపాయల వరకు అయితే బాగేపల్లి టమోటా మార్కెట్లు అయితే టాప్ ధరితే పలకటం జరిగింది ట్వంటీ రూపీస్ టు హండ్రెడ్ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ భాగ్యపల్లి టమోటా మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి టొమాటో మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో అయితే టాప్ అయితే పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ థర్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ మదనపల్లి టమోటా మార్కెట్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు యాక్షన్ పూర్తయిపోయేసరికి అన్ని టొమాటో మార్కెట్లలో టాప్ టొమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో